అతను పిల్లలకి డ్యాన్స్ నేర్పించేవాడు.
ఓకే.
తర్వాత డ్యాన్స్ షోస్ ఉంటాయి కదా, వినాయక చవితి ఉత్సవాలు ఇవన్నీ, వాటికి ఏంటంటే స్టేజ్ వేసి ఎగరతారు కదా సాంగ్స్ పెట్టి,
అవునవునవును.
ఒక ట్రూప్ రెడీ చేసుకుని ఆ విధంగా అతను ఎగిరేవాడు, డ్యాన్స్ చేసేవాడు.
ఓకే.
ఇది నేను చూసిన కొన్ని డ్యాన్స్ ఏంటంటే ఈ మన చిరంజీవి సినిమాలు రౌడీ అల్లుడు,
బంగారు కోడి పెట్ట అలాంటి పాటలు.
ఆ టైంలో అంతకంటే ముందు ఆ టైంలో ఒక ట్రూప్ ఉండేది అక్కడ. అతను అక్కడ స్టేజ్ మీద బాగా మంచి క్రేజ్ ఉండేది ఆ రోజుల్లోనే అతనికి.
ఓకే.
ఇది I think Gandhi road Theerthagadda ఆ ఏరియాలో మంచి క్రేజ్ ఉండేది. ఆడ నాకు తెలిసి ఏదో ఇన్స్టిట్యూట్ కూడా పెట్టి రన్ చేసినట్టు గుర్తు అప్పట్లో.
ఓకే ఓకే.
ఇన్స్టిట్యూట్ ఉండేదిలే.
ఆయన పూర్తి పేరు రాకేష్ మాస్టరేనా?
మంచి రామారావు రామారావు
ఒరిజినల్ పేరు? ఆయన పేరు రామారావా? ఓకే.
రామారావు బాగా క్రేజ్ ఉండేది ఆ రోజుల్లోనే.
ఓకే.
మన ఫ్రెండ్స్ కూడా కొంతమంది అతని దగ్గరికి వెళ్ళి నేర్చుకునేవాళ్ళు డ్యాన్స్.
ఓకే.
నేర్చుకొని నాగరాజ్ అని ఒక అతను మనకి మా వీధిలో ఉండేవాడు, మంచి ఫ్రెండ్.
ఓకే.
అతను కూడా వెళ్ళి అతని దగ్గర శిష్యుడుగా ఉండి వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్గా డ్యాన్స్ ఫామ్ చేసి ఎకనామికల్గా షైన్ అయినారు బాగా ఆ టైంలో.
ఓకే. ఓ ఓకే.
ఆ తర్వాత అతనికి నువ్వు ఇంత బాగా డ్యాన్స్ చేస్తున్నావు కదా, సినిమా ఫీల్డ్కి ఎందుకు వెళ్ళకూడదు అంటే అతను సినిమా ఫీల్డ్కి వచ్చాడు. అది జరిగింది. కాకపోతే అప్పటి
ముక్కురాజు మాస్టరు ఈయన్ని తీసుకొచ్చాడని విన్నా నేను.
ఎవరు
ముక్కురాజు అని ఆయన బాగా ముసలాయన ఒక ఆయన.
ఏడకు వచ్చినాక ఏడకు వచ్చినాక
ఓకే, హైదరాబాద్కి వచ్చాక.
హైదరా తిరుపతి నుంచి అతను అతను ఆల్రెడీ అతను ఇక్కడ పాపులర్ కదా,
అవునవును, తిరుపతి.
చాలా మంది అతను ఎంకరేజ్ చేసేవాళ్ళు, ఎందుకని ఉన్నావు మంచి టాలెంట్. ఇప్పుడు కామన్గా ఏంటంటే అందరికీ అప్పుడు హైదరాబాద్ డెస్టినేషన్ కళారంగంలో ఉండే వాళ్ళకి.
అవునవును.
అతను అక్కడికి వచ్చి కూడా చాలా బాధలు పడ్డాడు హైదరాబాద్లో,
ఓకే.
చాలా బాధలు పడ్డాడు. నాకు కూడా తెలుసు ఆ రోజులో స్టార్టింగ్లో.
ఓకే.
నేను అంతకంటే ముందు ఇండస్ట్రీకి వచ్చున్నాను కదా అతనికంటే ముందు,
అవునవును అవును.
కాబట్టి హైదరాబాద్లో నాకు తెలిసి కూడా చాలా బాధలు పడ్డాడు అతను.
ఓకే.
తర్వాత ఈ ముక్కురాజు మాస్టర్ కొంతమంది ఎంకరేజ్ చేశారు అతన్ని.
ఓకే.
ఎంకరేజ్ చేసిన తర్వాత అతను వాస్తవంగా ఏంటంటే నీకు తెలిసిందే, ఒక టైంలో హవా చల్ల చేశాడు అతను.
అవునవును అవును.
rakesh master అంటే ఒక హవా ఉండేది ఆ టైంలో.
ఈయన పెద్ద పెద్ద శిష్యులు ఉన్నారుగా, శేఖర్ మాస్టరు ఈయన దగ్గర డ్యాన్స్ నేర్చుకున్న వాళ్ళు, ప్రభాస్ ఒకడు, జానీ మాస్టర్ కూడా ఈయనేనా?
ఉన్నారు జానీ జానీ మాస్టర్ కూడా, జానీ మాస్టర్ ఒకడు,
ఈయన శిష్యుడేనా?
ఆ జానీ కూడా ఇతని దగ్గర శిష్యుడే.
ఓకే. జానీ మాస్టర్ అంటే మళ్ళీ అదేంది ఆ పాట రౌడీ బేబీ పాట వాడిదేగా, జానీ మాస్టరే.
బాగా పెద్ద పెద్ద సాంగ్స్ చేస్తున్నారు వీళ్ళిద్దరు, శేఖర్ మాస్టర్ కానీ జానీ మాస్టర్ కానీ.
ఓకే ఓకే.
తర్వాత అతను బిహేవియర్ బిహేవియర్ అంటే ముందు నుంచి హైపర్ యాక్టివ్ అతను.
అవునవును అవును. డ్యాన్స్ ఉంటే డ్యాన్స్ అంటేనే హైపర్ యాక్టివ్గా ఉండేవాళ్లే కదబ్బా డ్యాన్సర్ కాగలరు.
ఈ హైపర్ యాక్టివ్ <laughs> ఇతను హైపర్ యాక్టివ్కి హైపర్ యాక్టివ్ ఇతను.
అమ్మా.
<laughs> అందువల్ల ఏంటంటే అతని బిహేవియర్ బాగా ఓవర్గా ఉండడము, హెవీ డ్రింకింగ్, ఆ తర్వాత ఓపెన్ మైండెడే, స్ట్రైట్ ఫార్వర్డ్, కానీ ఎంతంటే అంత మాట్లాడటము.
ఓకే.
అంటే జరిగిన రోజులు జరిగింది. ఆ తర్వాత ఏదో మన ఈ వేణు అనుకుంటా, వేణుతోటి ఇతను బాగా ర్యాపో ఉండేది, హీరో వేణుకి.
Hero Venu, okay okay okay.
అతని తర్వాత ఎందుకు వేణు సినిమాలు కూడా మానేశాడు.
అవును.
అప్పటి నుంచి ఇంక డిప్రెషన్లో పడి ఇక అప్పటికే ఫ్యామిలీ గొడవలు,
రెండు మూడు పెళ్ళిళ్ళు.
దానికి తోడు
కానీ ఈయన బెంజ్ కారులో తిరిగేవాడని, ఈయన ఒక రేంజ్ ఉండేదని, ఒక బెంజ్ కారులో తిరిగేవాడని, ఇంటి ముందు బెంజ్ కార్లు ఉండేవని, పది బెంజ్ కార్లు
ఏది ఏమంటావు అమ్మాయిలా?
బెంజ్ కార్లు బెంజ్ కారులో తిరిగేవాడని.
అవునవును అవును. ఒకప్పుడు అసలు చిన్న హవా కాదు కదా అవుతుంది.
ఓకే.
చిన్న హవా చేయలేదు కదా ఆ రోజుల్లో. బాగా ఒక రేంజ్లో అతను. ఇప్పుడు డీలో అతను జడ్జిగా వచ్చినప్పుడు అప్పుడు ఎవరు లేరు కదా, వీళ్ళు వీళ్ళే కదా హైలైట్ బాగా.
అవునవును.
తర్వాత తర్వాత కదా ఈ స్టార్టింగ్లో వీళ్ళే కదా వచ్చి దాన్ని కొంచెం పాపులర్ చేసిన వాళ్ళు, ఇతను కూడా ఒకటే.
డి డాష్ పికప్ అయిందంటే రాకేష్ మాస్టర్ కారకుడు.
తర్వాత తర్వాత ఏంటంటే అతను అంతకంటే ముఖ్యంగా ఏంటంటే బిహేవియర్ కంట్రోల్ చేసుకోవడం ముఖ్యం. అది ఎంత టాలెంట్ ఉన్నా
అయినా కానీ పదిహేను వందల సినిమాలు చేశాడంట అబ్బాయినా, పదిహేను వందల సినిమాలు చేశాడంట.
ఏది అంటే డ్యాన్స్ మాస్టర్గా చేస్తూ ఉంటాడు, ఆయన మాస్టర్గా అన్ని యాడ్ చేస్తాడు, డాన్సర్గా చేస్తుంటాడు. ఆ విధంగా వేలకు వేలు చేస్తూ
అన్నీ కలిపి అయింటది.
డాన్సర్గా మూడు వేల సినిమాలు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు కదా డాన్సర్గా.
అవునవును.
డాన్సర్గా చేస్తుంటాడు, మాస్టర్ ఆయన సినిమాలు యాడ్ చేసాడు పాసిబుల్ కాదు కదా.
ఓకే ఓకే ఓకే.
ఇంక్లూడింగ్ డాన్సర్గా చూసుకుంటే స్టార్టింగ్లో డాన్సర్గా పోయేవాడు కదా.
ఓకే.
అలా అన్నీ కలుపుకుంటే మేబీ నువ్వు చెప్పిన లంక సంఖ్య రావచ్చేమో.
ఓకే. అయితే తిరుపతి వాసులకి ఈయన సుపరిచితుడే.
అదే బా పరిస్థితి. అసలు తిరుపతిలో తిరుపతిలో అతనికి దానికి తెలిసి అతను రూట్స్ ఏవి లేవు ఇప్పుడు. అతను తెలిసిన వాళ్ళు కానీ ఎప్పుడు సంగతి అది ఇరవై ఇరవై ఐదేళ్ళ నాటి సంగతి కదా.
ఓ అమ్మా, ఆయన బంధుమిత్రులు కానీ ఏ ప్రాంతంలో ఉండేవాడనే పేరేమన్నా ఉందా తిరుపతిలో? పలానా ఏరియాకి సంబంధించిన వాడు.
అదే ఆ ఏరియాలో ఉన్న తీర్థకట్టి మీద ఆ ఏరియాలో ఇప్పుడు ఏరియాలు కూడా మారిపోయినాయి కదప్పా. మారి ఆ పాత పెళ్ళి కూడా మారిపోయినాయి చాలా వరకు.
ఓకే.
ఇప్పుడు అసలు నాకు తెలిసి అతను రూట్స్ ఏమి దొరకవేళ.
ఓకే.
ఏదన్నా బంధువులు ఉంటే ఒకటే అర ఉండొచ్చేమో మనకు తెలియదు కానీ నాగరాజు అని అతని శిష్యుడు మన ఫ్రెండ్ ఒక అతను ఉండేవాడు.
ఓకే.
ఇప్పుడు అతను కూడా కనపడటం లేదు. అందరూ స్కాటర్ అయిపోయినారు కదా.
ఓకే. ఎటెటో వెళ్ళిపోయారు. ఈయన కూడా ఎటో హైదరాబాద్కి వచ్చి ఏమేమో అయిపోయింది.
అంతే కదా, పూర్తిగా రూట్స్ అంతా మారిపోయినాయి కదా.
అవును
కాబట్టి ఇంకా ప్రస్తుతం అది పనికే దిగి సమాచారం సేకరిస్తే తప్ప, ఇప్పుడు నాలాంటోడు పార్ట్ టైం సేకరించి ఇన్ఫర్మేషన్ తీసుకున్నామని జరగదు.
అవునులే.
అది పనికి జరగాలి.
ఓకే ఓకే అవునులే.
అది ప్రస్తుతం ఎవరన్నా ఉంటే వాళ్ళు పని చేయగలరు.
అవును
ఆల్రెడీ వాళ్ళకి లింక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదైనా ఎక్స్క్లూజివ్ ఏదైనా సమాచారం సేకరించగలరు
అవునవును. తిరుపతిలో.
తిరుపతిలో.
ఓకే.